హాయ్ వ్యూవర్స్, వైసీపీ వాళ్ళు మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చుట్టూతో ఉండే కొంతమంది రెడ్లు ఇది వాడటం మానేశారు. అయితే ఇది వాడుతున్నారు, లేదా వాళ్ళు మీడియా వాడేస్తున్నారు. నేను చాలా కరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈరోజు తిరుపతి లడ్డూల విషయంలో ఆ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు. టీటీడీ ఈవోగా చైర్మన్గా చేస్తున్నాడు కదా గతంలో. ఏం మాట్లాడుతున్నాడు ఇప్పుడు వచ్చి, ఆల్రెడీ అట Chandrababu నాయుడు కట వెంకటేశ్వర స్వామి అంటే శిక్ష వేశాడంట, ఆయన Chandrababu నాయుడు మారలేదంట. ఉన్నది 7 కొండలు కాదు, దేవుడికి 2 కొండలే, మిగతా కొండలంతా కూడా గవర్నమెంట్ది అంటూ ఇంకా అసలు గుడికి దానికి సంబంధం లేదంటూ మాట్లాడింది ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి. జీవోహెచ్ కూడా చివరిలో వెనక్కి తీసుకున్నాడు, వ్యతిరేకత వస్తూ ఉంటే. ఆయన ఎలా చనిపోయాడు తెలుసు కదా. ఆయనకి దేవుడు వేసిన శిక్ష నక్సలైట్లు ఘోరాతి ఘోరంగా చంపబోతుంటే ఆయన బతికాడు Chandrababu నాయుడు. ఆయనకి దేవుడు వేసిన శిక్ష లేదా కాపాడాడు? చనిపోవడం గురించి అసలు మాట్లాడకూడదు అనుకుంటున్నాను, కానీ ఈ వైసీపీలకు నిజాలు తెలియదు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. దేవుడి జోలికి వస్తే, ముఖ్యంగా తిరుమల వెంకన్న జోలికి వస్తే టైం పట్టొచ్చాము, బట్ శిక్ష ఘోరాతి ఘోరంగా ఉండేది. ఆ దేవుడు వేసే శిక్ష అది ఊహకు కూడా అందదన్నమాట. అది ముందు ఈ భూమన కరుణాకర్ రెడ్డి తెలుసుకోవాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండబట్టే Chandrababu నాయుడు బతికాడు. మరి వైఎస్ఆర్ ఇంకా వాళ్ళ ఊహకు వదిలేస్తూ ఉన్నా, ఆయన కొంచెం తక్కువ చేసి మాట్లాడు. ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఏంటంటే, వీళ్ళు మాట్లాడుతున్నారు కదా మనిషి నహ Chandrababu అదని ఇదని. వైవి సుబ్బారెడ్డి వాళ్ళ ఆవిడ తిరుమలలో ఆలయం దగ్గర జగన్మోహన్ రెడ్డికి సంబంధించి Jagan రెడ్డి రక్షక గోవిందా గోవిందా అంట. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి ఆ పుణ్యక్షేత్రం, ఆ దివ్యధామంలో Jagan రెడ్డిని ఏకంగా ఆ దేవుడు అన్నట్టు చేసినటువంటి ఆమె. వాళ్ళు ఇడుపులపాయ వెళ్ళినప్పుడల్లా బైబిల్ చేతిలో ఉండేది, బైబిల్ చదువుకుంటూ లైక్ ఆ వేలో ఉంటూ ఉంటారు. సుబ్బారెడ్డిని టీటీడీ చైర్మన్ చేసినప్పుడు చాలా మంది అన్నది వాళ్ళు క్రిస్టియన్లు అతనికి ఇచ్చారు ఏంటి అని చెప్పేసి. కాదు కూడదు, మేము హిందువులు అంతేనైతే అన్నారు. అతను వచ్చి నా పెళ్ళాం బిడ్డలను తీసుకుని వస్తా, నువ్వు కూడా నీ పెళ్ళాం బిడ్డలను తీసుకుని రా, ప్రమాణం చేద్దాం అంటాడు. నువ్వు అసలు హిందువే కానప్పుడు సనాతన ధర్మాన్ని భ్రష్టు పెట్టేదానికి నువ్వు అడుగులు వేసినప్పుడు ఇంక నిన్ను నీది గురించి ఎందుకు వాళ్ళు మాట్లాడతారు అసలు? సరే, ఇవన్నీ మనకు వద్దు, మనం చదువుకున్న వాళ్ళంగా పద్ధతిగా మాట్లాడుకుందాం. Chandrababu నాయుడు ఏం చెప్పాడండి? చివరికి శ్రీవారి యొక్క లడ్డూ విషయంలో కూడా ఘోరాతి ఘోరంగా అవినీతికి పాల్పడ్డారు, ఆ నెయ్యిలో జంతు అవశేషాలు ఉన్నాయి, జంతు నూనెను వాడారని చెప్పేసి ఆయన అన్నాడు. ఒక ముఖ్యమంత్రి ఎలా అనగలుగుతాడు అలా? పక్కా ఎవిడెన్స్ ఉండబట్టి. గతంలో ఈ National Accreditation Board for Testing and Calibration Laboratories వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కానీ, ఇప్పుడు National Dairy Development Board Gujarat వాళ్ళకి సంబంధించిన ల్యాబ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కానీ చెక్ చేస్తే జంతు నూనెలు, ఇందులో పంది కొవ్వు, తర్వాత దున్న మాంసం అన్నప్పుడు దానికి బీఫ్కి సంబంధించి అది ఎద్ద దున్న ఏదైనా కానీ దానికి సంబంధించినటువంటి ఫ్యాట్ రిలేటెడ్ నూనె అండ్ చేప నూనె, ఇలా రకరకాల ఈ కాంబినేషన్స్ అన్ని కలగలిపి ఉన్నాయన్నమాట. ఇది వాళ్ళు ఇచ్చిందే. ఈ రిపోర్ట్ ఉండబట్టే కదా నేను Chandrababu నాయుడు మాట్లాడి ఉన్నాడు. Then ఇమీడియట్గా ఈ వైసీపీ వాళ్ళు ఏకం సాక్షిలో లైవ్లు పెట్టి ఏం చేస్తున్నారు, అది టెస్ట్కి పంపింది ఎప్పుడు? జూలై 12.
ల్యాబ్కి వెళ్ళింది ఎప్పుడు? జూలై 17. రిపోర్ట్ బయటకు వచ్చింది ఎప్పుడు? జూలై 23. అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? Chandrababu నాయుడు. అంటే వాళ్ళ హయాంలో కదా జరిగింది, వీళ్ళే కదా సమాధానం చెప్పాల్సింది. దొరికిపోయాడు Chandrababu. ఇందాక బుర్ర వాటర్ అన్నాను, ఇదిగో ఇందుకే. Chandrababu నాయుడు గవర్నమెంట్ జూన్ 12 ప్రమాణ స్వీకారం, జూన్ 11 కదా. వచ్చి రాగానే ఎవరెవరైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి హయాంలో టెండర్లు దక్కించుకు పనులు చేస్తున్నారు అందరిని ఆపేసి రే వెనకమండ్రా అని టీడీపీ వాళ్ళకి సంబంధించి జనసేన సంబంధించి వాళ్ళని తీసుకొచ్చారా? అప్పుడు ఎవరైతే టెండర్ల దగ్గర పనులు చేస్తున్నా వాళ్ళ చేత చేపిస్తూనే ఉన్నారు. ఎక్కడైతే తేడాగా ఉందన్నారో అక్కడ ఇన్స్పెక్షన్ చేయడం కావచ్చు, అక్కడ చెకింగ్ చేయడం కావచ్చు చేస్తారు. అలా 2023 వరకు తిరుమల శ్రీవారికి సంబంధించి లడ్డూల తయారీకి కానీ నెయ్యికి సంబంధించి కానీ నందిని డైరీ వాళ్ళు, మన గుజరాత్ ఆనంద్ డైరీ ఉన్నారు చూశారు, వాళ్ళ తర్వాత ఈ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు ఉన్నారే, వాళ్ళు టాప్ అన్నట్టు మంచి పేరు. వాళ్ళు నందిని బ్రాండ్తో నెయ్యి సప్లై చేస్తారు. ఆ నెయ్యిని దాదాపు 40-50 సంవత్సరాలు తిరుమల శ్రీవారికి వాడుతూ ఉన్నారు. క్వాలిటీ అండ్ తక్కువ రేటుకే ఇస్తారు వాళ్ళు. ఇంకా తక్కువ రేటు కావాలి మాకని టెండర్లు పిలిస్తే అసలు అంత తక్కువకి ఎలా ఇస్తారా బాబు అని చెప్పేసి వాళ్ళు గతంలో విత్డ్రా అయ్యారు 2023 ఆ సమయంలో కూడా. అప్పుడు బయట వాళ్ళు వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళే ఇదిగో ఈ కల్తీ నెయ్యిని సప్లై చేస్తున్నారు. ఆ రోజు క్లియర్గా భీమ్లా నాయక్, నాకు తెలిసి భీమ్లా నాయక్, భీమనాయక్ ఎవరు ఆ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ సంబంధించి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అతను, అరే ఇంత తక్కువకి ఎలా ఇస్తారయ్యా దేవుడికి సప్లై చేసే నెయ్యిని, క్వాలిటీ అయితే ఖచ్చితంగా ఉండదు అంత తక్కువకి అయినప్పుడు, ఆలోచించుకోని అని చెప్పేసి అన్నాడు. అప్పటి నుంచి కూడా భక్తులు తిరుమల శ్రీవారికి దర్శనానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ లడ్డూల విషయంలో ప్రతి ఒక్కరు ఇదే కంప్లైంట్, క్వాలిటీ లేదు, క్వాలిటీ లేదు, క్వాలిటీ లేదు, క్వాలిటీ లేదు. Then కొత్తగా ఈవో శ్యామలరావుని అపాయింట్ చేశాక ధర్మారెడ్డిని కాదని ఆయన చెక్ చేసుకునే మూమెంట్లో ఏదో తేడాగా ఉందని చెప్పి శాంపిల్స్ పంపించారు. అప్పుడు రిపోర్ట్స్ వచ్చాయి. అంటే ఎవరు ఆ నెయ్యి సప్లై చేసింది? జగన్మోహన్ రెడ్డి హయాంలో టెండర్ దక్కించుకున్నటువంటి వ్యక్తి. చిన్న లాజిక్ అండి, చిన్న లాజిక్ చాలదా? అదే అవినీతి అదే కంటిన్యూ చేశాడు, దొరకం కదా అన్నట్టు. ఎందుకంటే ఈరోజు క్లియర్గా టీటీడీఓ శ్యామలరావు చెప్పారు, నెయ్యికి సంబంధించి కల్తీనా ఒరిజినలా, అందులో ఏమేమి కలిసి ఏంటని చెప్పి టెస్టింగ్ మెకానిజం అనేది వాళ్ళ దగ్గర లేదంట. త్వరలో ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి అన్నారు. నిన్న చివరికి భూమన కరుణాకర్ రెడ్డి అసలు ఏం మనిషి నాకు అర్థం కాదు, తయారు చేసే వాళ్ళ మీద డిపెండ్ అయ్యింది, ఇది మేమేం చేస్తామని చెప్పేసి అన్నాడండి. ఎంత ఘోరం అసలు. వీళ్ళు ఏ మెటీరియల్ అయితే ఇస్తారో దాంతో వాళ్ళు తయారు చేస్తారు. తయారు చేసే వాళ్ళకి స్మెల్ వచ్చేసి మరీ ఘోరంగా ఉంటే తెలిసిద్ది, కానీ కొంచెం అటు ఇటు వాళ్ళకేం తెలిసిద్ది అసలు.
సో ఇప్పుడు విషయం ఏంటి, కల్తీ మద్యం కల్తీ మద్యం చెప్పి నెత్తినోరు మొత్తుకుంటే 2019 నుంచి 2024 మధ్య వరకు అంతా కూడా ఏం మాట్లాడుతుంది మీరు, ఆ డిస్టిలరీలు మొత్తం ఎవరు అనుకున్నావు, టీడీపీ వాళ్ళయే. Chandrababu నాయుడు సమయంలో పర్మిషన్ ఇచ్చిన ఆ డిస్టిలరీలని అక్కడి నుంచే వస్తుంది మద్యం అంతా, మేమేం చేయాలన్నాడు. పేరుకే డిస్టిలరీ టీడీపీ హయాంలో పర్మిషన్ ఇచ్చినవి అయి ఉండొచ్చు, బట్ అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకొని నడిపింది మొత్తం వైసీపీ వాళ్ళు. వైసీపీ హయాంలో వచ్చిన దిక్కుమాలిన బ్రాండ్లు అంతకుముందు ఉన్నాయా? లేవు. తయారీదారులు లేనప్పుడు ఒకే డిస్టిలరీ అనుకున్నా కానీ లేవు అంతకుముందు. ఎందుకన్నప్పుడు మనుషులు మారారు. ఆ చిన్న లాజిక్ కూడా వీళ్ళకి అర్థం కావట్లా, జనాలకు అర్థమైంది. అందుకే 11 సీట్లు కట్టబెట్టారు. ఇప్పుడు అవి కూడా ఉండవు అనమాట. సో ఇప్పుడు విషయం ఏంటి, వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, ఏమాత్రం బుర్రా బుద్ధి జ్ఞానం ఉన్నట్టుకు అర్థమైంది. ఎవరు తయారు చేశారు, ఎవరు హయాంలో సప్లై అవుతుంది, చివరికి దాన్ని ఎవరు పట్టుకున్నారు, ఎవరు బయటికి బహిర్గతం చేశారు అని చెప్పేసి. ఇప్పటికైనా వైసీపీ వాళ్ళు ఏ మాత్రమైనా సరే వాళ్ళు దేవుడు అని కూడా ఒకడు ఉన్నాడని చెప్పేసి ఆలోచించుకుంటే, అది జీససా, వెంకటేశ్వర స్వామి, అల్లానా ఎవరైనా కావని వాళ్ళు మాట్లాడే మాటలని కొంచెం ఆలోచించుకొని మాట్లాడతారు. వాళ్ళు చేసిన పాపాలకు సంబంధించేసి ప్రాయశ్చిత్తం అన్నట్టుగా ఏదైనా మొదలెడతారు. లేదు అన్నప్పుడు నా ఊహకే కూడా అందట్లా అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేది ఏంటి ఊహించుకోండి త్వరలో. ఇక శ్యామలరావు క్లియర్గా ఇప్పుడు ఏవైతే జరుగున్నాయో కల్తీ కానీ రిమైనింగ్ కానీ అన్నిటికి సంబంధించి తేల్చమని, నిగ్గు తేల్చాలని ఒక కమిటీ వేశారు. అందులో doctor Madhavan, doctor Swarnalatha, doctor Surendranath, doctor Vijayabhaskar Reddy, వీళ్ళంతా కూడా హైలీ ఎక్స్పర్ట్స్ అనమాట. ఐఐటీలో ఐఐటీలో ఉన్నటువంటి వాళ్ళే. వీళ్ళకి ఏం చెప్పినారంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఏవైతే ఫుడ్ మెటీరియల్ వస్తున్నాయో వాటికి క్లియర్గా తనిఖీలు నిర్వహించి వాటి క్వాలిటీ చెక్ చేసేసి మాకు చెప్పండి అని అన్నారు. అండ్ ఇప్పుడు ఏవైతే ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయి, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఏదైతే రిపోర్ట్స్ ఇచ్చున్నారో అందులో జంతు అవశేషాలు ఉన్నాయి అంటున్నారు. ఇవి ఎలా ఏంటి అన్నప్పుడు మనకు కొంతమంది డౌట్స్ ఏంటంటే, హెవీ ఆయిల్ ఉండే మేతకన వాటికి వేసున్నా అప్పుడు వచ్చే పాలలో తేడా ఉండిద్ది అన్నారు. వాటికి సరైన ఫుడ్ పెట్టకుండా ఉన్నప్పుడు వాటిలో వచ్చే పాలలో తేడా ఉండిద్ది అంటున్నారు. సో వీటి వలన లేదన్నప్పుడు నిజంగానే డైరెక్ట్గా ఈ పంది నూనె కొవ్వు, పంది కొవ్వు, ఈ ఎద్దు కొవ్వు లైక్ ఇటువంటి కలిపి ఉన్నారా ఇలా ఏంటి తేల్చాలి ఇప్పుడు వాళ్ళు. అప్పుడు Jagan అండ్ వాళ్ళ గ్యాంగ్ జైలుకా లేదా ఇంకా రాజకీయాలు వదిలేసి సన్యాసం తీసుకోవడం అన్నది తేలింది.